జనసేన అధినేత cine hero power star Pawan కళ్యాణ్కు ఉన్న ఫ్యాన్స్ అభిమానానికి ఇదో నిదర్శనం. పవన్ అంటే యూత్ ఎంతో అభిమానిస్తారనే సంగతి తెలిసిందే. అయితే ఆ అభిమానం తారాస్థాయికి చేరి ఏకంగా పాదయాత్రకు చేపట్టేలా సిద్ధం చేసింది. అది కూడా ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు నుంచి తెలుగు రాష్ట్రాల ఉమ్మడి రాజధాని అయిన హైదరాబాద్ వరకు పాదయాత్రగా వచ్చేంత వరకు. ఈ సాహసానికి సిద్ధపడింది నెల్లూరు జిల్లాలోని విక్రమసింహపురి యూనివర్సిటీ విద్యార్థులు. అయితే పవన్ వారి పాదయాత్రకు బ్రేక్ వేశారు. పవన్ అంటే ఓ రేంజ్లో అభిమానం చూపించే నెల్లూరు విక్రమసింహపురి యూనివర్సిటీకి చెందిన కొందరు విద్యార్థులు హైదరాబాద్లో ఉంటున్న పవన్ కళ్యాణ్ను కలిసేందుకు తమ ఇలాకా నుంచి పాదయాత్రగా బయలుదేరారు. ఇలా వస్తూ నిన్న రాత్రి ఆ విద్యార్థులు విజయవాడకు చేరుకున్నారు. గురువారం నాడు హైదరాబాద్ వచ్చేందుకు విద్యార్థులు పాదయాత్రగా బయలుదేరగా వారిలో కొంతమంది సొమ్మసిల్లి పడిపోయారు. నెల్లూరు నుంచి యూనివర్సిటీ విద్యార్థులు పాదయాత్రగా బయలుదేరడం ఇలా సొమ్మసిల్లి పడిపోయిన విషయం పవన్ కళ్యాణ్కు తెలిసింది. తన అభిమానులైన విద్యార్థుల గురించి తెలుసుకున్న పవన్ వారిని వారించారు. పాదయాత్ర ఆపివేసి వాహనాల్లో హైదరాబాద్ చేరుకోవాలని పవన్ కళ్యాణ్ విద్యార్థులకు సూచించారు. అంతేకాకుండా తన ఫ్యాన్స్, జనసేన పార్టీ కార్యకర్తలకు విద్యార్థుల పాదయాత్ర గురించి వివరించారు. వారు హైదరాబాద్ వచ్చేందుకు తగిన ఏర్పాట్లు చేయాలని కోరారు. దీనికి సంబంధించిన విజయవాడలోని కొందరు పవన్ ఆప్తులు తగు ఏర్పాట్లు చేసి హైదరాబాద్ పంపించారు. వారిని నేడు లేదా రేపు పవన్ కళ్యాణ్ కలిసే అవకాశం ఉంది. అది సంగతి.